సేలింగ్ అవుతుంటే తెస్తా ఉన్నాను.
సేలింగ్ అవుతూ ఉంటే తెచ్చుకుంటాం మేము ఇక అట్లా అంతే.
ఆహా, 3,64,000 పెట్టి పిల్లలు తెచ్చిర్రు. ఇప్పుడు మీరు ఇప్పుడు అమ్ముకున్నా కానీ ఒక 2, 2.5 వరకు మిగులుతాయి, అసలు మిగులుతాయి.
ఇప్పుడు అమ్మినా కానీ ఒక 2, 2.5 అయితే మిగులుతాయండి.
ఎట్లుంది అంటారు గొర్రె పొడేలు సాధడం వల్ల?
చాలా అద్భుతం అండి. ఇక మాకు వాటితో కంపేర్ చేసుకుంటే మాత్రం 100% బెటర్ బిజినెస్ ఇది.
అంటే ఆవులు బర్రెల కన్నా గొర్రె పొడేలే బాగున్నట్టు.
చాలా బెటర్, చాలా బెటర్. కాకపోతే ఇన్కమ్ నెల నెల ఇన్కమ్ ఉండకపోవచ్చు, కానీ ఒకసారి మాత్రం డబ్బులు వస్తాయి.
ఒక
నమస్తే, నా పేరు దోటి శ్రీనివాస్, మాది బోడంగపర్తి గ్రామము, చండూరు మండలం, జిల్లా నల్గొండ. మేము మొదట ఆవులు బర్రెలు సాదినాము. అవి మాకు కొంచెం లాభసాటి కనిపించకపోయేసరికి పొటేన్ల సైడ్ వెళ్ళాం. పొటేన్ల బిజినెస్ అనేది బాగుంది. ఇంటోళ్ళు చేసుకుంటే చాలా మంచిగా ఉంది బిజినెస్. ఇప్పుడు మీట్ కాబట్టి సేలింగ్ బాగుంటుంది. మేము తెచ్చినప్పుడు 16 కిలోల వెయిట్ ఉండే పొటేన్లు, ఇప్పుడు 34 కేజీల వెయిట్కి వచ్చింది. అది సేలింగ్కు రెడీ అయిపోయినాయి మా పొటేన్లు.
ఎన్ని నెలలు?
ఈ ఇప్పుడు 3 నెలలు అవుతుంది మేము తెచ్చి. 3 నెలల పొటేన్లు బాగున్నాయి. ఇప్పుడు సేలింగ్ కిలో 400 లెక్క సేలింగ్ చేసుకోవచ్చు. మార్కెట్లో ఉన్నది కూడా అదే రేటుగా మనం సేల్ చేసుకోవచ్చు. ఈ బిజినెస్ ఎట్లా అంటే ఇంటి వాళ్ళు చేసుకుంటే బాగుంటుంది. ఎవరి మీద ఆధారపడి చేసుకోకుండా మనం చేసుకున్నట్టయితే ఏది ఏం జరిగినా మనకు తెలుస్తుంది. సజెషన్ ఏంటంటే ఇంటి వాళ్ళు చేసుకోవడం అనేది ఉత్తమమైన పని. ఎవరి మీద ఆధారపడి బతకకుండా ఇది చేసుకుంటే మనం బయటికి వెళ్ళి ఎన్నో జీతాలు చేసుకుని ఎక్కడో కష్టాలు పడకుండా <clears throat> అద్భుతమైన బిజినెస్ చేసుకోవచ్చండి.
నమస్తే, మీరు చూస్తున్నది మనరైతుతెలుగు. నా పేరు yadagiri. ఈరోజు దోటి శ్రీనివాస్ గారి ఈ గొర్రె పొట్టేళ్ల ఫామ్ దగ్గర ఉన్నాం. ఎప్పటి నుంచి చేస్తున్నారో, ఎలా చేస్తున్నారో ఒకసారి అడిగి తెలుసుకుందాం. గ్రామం బోడంగిపర్తి, మండలం చండూర్, జిల్లా నల్గొండ. ఒకసారి అడిగి తెలుసుకుందాం ఎట్లా చేస్తున్నారో, ఎప్పటి నుంచి చేస్తున్నారో. నమస్తే సార్, గొర్రె పొట్టేళ్ల ఫారం ఎప్పటి నుంచి చేస్తున్నారు సార్?
నమస్కారం అండి. మేము ఫస్ట్ గొర్రెల పొట్టేళ్ళ ఫామ్ అని మేము అనుకోలేదు. యాక్చువల్లీ ఈ షెడ్ వచ్చేసి డైరీ ఫామ్ కోసం అని చెప్పేసి, పాడి పరిశ్రమ కోసం అని వేసుకున్నాము.
ఆహా
అయితే మేము ఇంతకుముందు హైదరాబాద్లో జాబ్ చేసేవాడిని.
ఆహా
అక్కడి నుంచి కరోనా టైంలో అందరూ వెళ్ళిపోయే టైంలో మేము కూడా ఊరికి వచ్చేసినాం.
వచ్చారు.
వచ్చేసిన తర్వాత బోర్ వేసుకున్నాము.
ఆహా
బోర్ పడ్డది మాకు, దేవుని అదృష్టాన బోర్ పడ్డది. బోర్ పడంగానే చిన్న కూరగాయలు అవి ఇవి చేసుకుంటా, దీనికి తోడు అనుబంధంగా పిల్లలు ఎదుగుతున్నారు కదా అని చెప్పేసి వాళ్ళ ఎడ్యుకేషన్ డిస్టర్బ్ కావద్దన్న ఉద్దేశంతో ఈ పాడి పరిశ్రమకు పోదాము.
ఈ ఫీల్డ్కి వచ్చారు.
ఇక మనం ఎంతసేపు నాకు మొదటి నుంచి ఆలోచన ఏముండేదంటే మనం సొంతంగా ఏదైనా చేసుకోవాలనే ఆలోచన మైండ్ సెట్ ఉండేది నాకు.
అక్కడ ఏం చేసారు సార్ హైదరాబాద్లో?
అక్కడ నేను ఏపీఎల్ అపోలో ట్యూబ్స్లో బిల్డింగ్ సెక్షన్లో పనిచేసేవాడిని. నాకు 30,000 జీతం వచ్చేది. సో అక్కడ బాగానే ఉంది, సో జీతము అంతా మంచిగానే ఉంది. ఎప్పుడైతే కరోనా వచ్చిందో అక్కడి నుంచి మాకు ఇక్కడికి రావడం జరిగింది అనుకున్నాం.
అంటే ఊరికి వచ్చి ఇక్కడ చేయాలనుకురు.
సర్లే ఇక అక్కడ ఉండి ఇబ్బందులు పడేది ఎందుకు, ఊర్లో మనకున్న దాంట్లో మనం డెవలప్ చేసుకుందామన్న ఉద్దేశంతో ఊరికి రావడం జరిగింది.
ఊరికి వచ్చిన తర్వాత ఫస్ట్ మేము ఇల్లు కట్టుకున్నాము. ఇల్లు కట్టుకొని ఒక చిన్న షెడ్ వేసుకున్నాము. కూరగాయలు చిన్న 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 చిన్నగా.
ఇక్కడ ఎంత ఉంది సార్ మీకు ల్యాండ్?
ఇక్కడ వచ్చేసి నాకు ఒక 2 ఎకరాలు, మా అన్నగారికి ఒక 2 ఎకరాలు ఉంటుంది.
ఆహా.
ఈ 2 ఎకరాలలోనే డెవలప్ చేసుకోవాలన్న ఆలోచనతోటి ఇక్కడ ఉన్నాము.
ఇక్కడ ఉండే వచ్చారు.
ఇక్కడ ఉండేసి ఇల్లు కట్టుకున్నాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇల్లు కట్టుకొని, ఇల్లు కట్టలేదండి, ఫస్ట్ షెడ్ వేసుకున్నాము.
ఫస్ట్ షెడ్ వేసుకోరు.
షెడ్ వేసుకున్నాము. షెడ్లో 2 ఆవులు పెట్టుకొని ఇక్కడే పిల్లలతోటి ఈ ఒక భాగంలో మేము, ఒక భాగంలో ఆవులు ఉండేది.
ఇల్లనే.
ఇంట్లోనే ఉన్నాము. ఇంట్లో ఉండి ఇల్లు కట్టుకోవడం జరిగింది. ఇల్లు కట్టుకున్న తర్వాత ఆవులను ఇంక్రీజ్ చేసుకుందామని చెప్పేసి ఆవులతో పాటు ఆవులు కొంచెం మాకు ఒక 1 ఇయర్ తర్వాత కట్టలేదు.
ఎన్ని తెచ్చిర్రు మొత్తం బర్రెలైనా ఆవులైనా?
ఫస్ట్ 2 ఆవులు తెచ్చడము. 2 ఆవులు తెచ్చిన తర్వాత కట్టకపోయేసరికి తర్వాత ఒక 4 బర్రెలు, మళ్ళీ తర్వాత 5 ఆవులు తెచ్చినాము. ఈ విధంగా డెవలప్ చేసుకుంటూ పోయినాను. బట్ ఏంటంటే నాకు బర్రెలు బాగా లాస్ చేసేసినాయి. అయితే ఇక్కడ మన చండూరు మండల హెడ్ క్వార్టర్ కానీ ఇక్కడ ఏమైందంటే పాలు ఎక్కువ వచ్చేసి ఆవు పాలు తీసుకోము అని చెప్పేసి ఆవు పాలకు గిట్టుబాటు ధర ఇవ్వలేకుండా అయిపోయారు. మనకు వర్కౌట్ అవుతలేదు. మనకు ఆవు పాలకు 30 రూపాయలు ఇస్తే మనకు వర్కౌట్ కాదు. అది మినిమం ఒక 50 రూపాయలు ఉండాలి. ఆవులనే పెంచొద్దు, ఆవు పాలు తీసుకురావద్దు, ఆవులు అమ్ముకోండి అని చెప్పిర్రు వీళ్ళు.
ఆహా.
ఎవరు మన ఏదైతే డైరీ ఫామ్ ఉన్నారో వాళ్ళు మనకు ఇంటిమేషన్ ఇచ్చారు, ఆవులను వద్దండి అని చెప్తే సరే అని చెప్పేసుకొని మనం ఇక చిన్నగా రీసేల్ బిజినెస్ కన్నా పోదామన్న ఉద్దేశంతో అక్కడ వాటిని అమ్మేసుకుంటూ వచ్చినాము.
అమ్మేసుకోరు.
అమ్మేసిన తర్వాత మళ్ళీ సెకండ్ ట్రిప్ బెంగళూరు చింతామణి పోయి తెచ్చుకున్నది నేను ఆవులు.
మళ్ళీ.
చింతామణి పోయి తెచ్చుకొని మళ్ళీ ఒక 5 ఆవులు 5 బర్రెలు తెచ్చుకోవడం జరిగింది. అవి కూడా రీసేల్ చేసినాము. సర్లే పర్లేదు, రీసేలింగ్ చేయడం మొదలుపెట్టిన తర్వాత ఈ మనం బెంగళూరు పోయి తీసుకొచ్చి ఇక్కడ కొంచెం స్ట్రగుల్స్ ఫేస్ అవుతున్నాయి.
అంటే తెచ్చి రీసేలింగ్ చేసారా మొత్తం? మొదలు పెట్టారు.
అక్కడ మనం అనుకున్నంత ఈజీగా ఉండరు వాళ్ళు, మనల్ని అక్కడే నిలబెట్టి మనల్ని కూడా మోసం చేసేస్తారు వాళ్ళు. అటువంటి పరిస్థితుల్లో మనం ఎందుకు అంత రిస్క్ ఫేస్ చేయాలన్న ఉద్దేశంతో సర్లే అనే ఆలోచనతోటి ఇట్లనే ఒకరోజు హైదరాబాద్, మా పిల్లలు హైదరాబాద్లో చదువుతుంటే మా భార్య భర్తలు ఇద్దరం హైదరాబాద్ పోతున్నాం, బండి మీద పోతుంటే అక్కడ షెడ్ కనిపించింది మాకు, గొర్రెల షెడ్ కనిపించింది.
ఆహా. గొర్రెల షెడ్.
ఒక రెడ్డి, శ్రీనివాస్ రెడ్డి అని చెప్పేసి గొర్రెలు చేస్తున్నాడు. మనం యాదవులం కదా, మన కులవృత్తి గొర్రెలు కదా అని మా భార్య మాతో డిస్కషన్ చేసింది అన్నట్టు. మనం ఎందుకు చేసుకోకూడదు ఈ బర్రెలు, ఇంత రిస్క్ చేస్తున్నాం కదా, దీంట్లో సగం వరకు మన ఇద్దరం కష్టపడ్డా చేసుకోవచ్చు అని మనకు చిన్న సలహా ఇచ్చింది అన్నట్టు.
ఆహా. గొర్రెలు పొట్టేలు చదువుకుందాం దాంట్లో.
పొట్టేళ్ళను సాదుకుందాము, చిన్న చిన్నగా మనం గొర్రెలను కూడా తెచ్చుకొని డెవలప్ చేసుకుందాం అన్న ఉద్దేశంతో సర్లే అని చెప్పేసి అందులో లోపల పోయినాం, చూసినాం.
ఆహా.
వాళ్ళు ఇంతే కాకపోతే ఏంటంటే ఎలివేటెడ్ షెడ్ వేసారు, దానికి ఖర్చుతో కూడుకున్న పని అది ఒక 6 లక్షలు అబోవ్ అయిందని చెప్పారు వాళ్ళు. ఈ 6 లక్షలు మనం ఇప్పుడే ఈ బర్రెల కొంచెము ఇబ్బందులు పడున్నాము, ఇప్పుడు 6 లక్షలు పెట్టలేము.
ఇబ్బందులు పడ్డారు.
6 లక్షలు పెడతామేమో కానీ మళ్ళీ పిల్లలకి ఇబ్బంది అవుతుంది మాకు. అట్లాంటప్పుడు ఆలోచన చేసి ఏం చేసినామంటే దీన్నే మనము ఎందుకు డెవలప్ చేసుకోకూడదు, వెనకటి నుంచి అయితే లేవు కదా వెలివేటెడ్ షెడ్లు.
గొర్రె పొట్టేళ్ళని అవును.
వెలివేటెడ్ షెడ్ అనేది కొత్తగా వచ్చింది, దాన్ని ఎందుకు చేయాలి, దాని మోడల్ మనం ఏదైతే మనకు ఉన్న దాంట్లోనే చేసుకుందాం.
చేసుకుందాం.
కాకపోతే కొంచెం కష్టమవుతుంది, ఉక్కోవడం చేసుకోవడం కష్టమవుతుంది, అది పెద్ద సమస్య కాదు, చేసుకోవచ్చు. 10 బర్రెలకు చేసినప్పుడు గొర్రెపొడలో చేయడం పెద్ద ఇబ్బంది ఏం కాదన్న ఉద్దేశంతో ఆ పని ముందర మాకు ఇది కొంచెం చిన్నగా అనిపించింది.
పొట్టేలు చదవాలనుకున్నారు. ఆహా!
సర్లే అని చెప్పేసి ఇమీడియట్లీ ఒక సండే చూసుకొని మల్లెపల్లి మార్కెట్ పోయినాం.
ఆహా!
అక్కడ చూసినాము,
ఇప్పుడు ఎన్ని పొట్టేలు తెచ్చుకురు?
ఈ 46 పొడేళ్ళు తెచ్చుకున్నాము.
46 పొట్టేలు తెచ్చుకోరు.
46 పొడేళ్ళు తెచ్చుకున్నాము.
ఆహా!
46 పొడేళ్ళు నేను తెచ్చినప్పుడు ఒక
అక్కడ చూడగానే ఎమ్మటే స్టార్ట్ చేసిరా?
ఎమ్మటే స్టార్ట్ చేయాలి, ఒక 1 మంత్ గ్యాప్ తీసుకున్నాను.
హ్మ్. హ్మ్.
నాకు అప్పుడు కొన్ని ఆవులు ఉండే, అక్కడ చూసినప్పుడు కొన్ని ఆవులు ఉండే.
హుహు.
ఓకే, ఇవి రీసేల్ అయిపోయిన తర్వాత ఈ స్టెప్ తీసుకుందాం అన్న ఆలోచనతో ఇమీడియట్లీ అయిపోగానే వచ్చేసి ఈ వాళ్ళు తిప్పేసుకున్నాం.
హుహు. హుహు. హ్మ్.
ఫస్ట్ ఫినిషింగ్ చేసుకున్నాం.
చుట్టూ ఫెన్సింగ్ చేసుకుర్రు. హ్మ్.
అక్కడ గడ్డి ఉంది కదా ఉండని అని చెప్పేసి అది ఉండేసి తర్వాత ఈ పిల్లలు తీసుకురావడానికి పోయినాం.
హ్మ్. హుహు. చేసుకోవాలన్నప్పుడు షెడ్ గిన బర్రెలకేసింది అట్లనే ఉంది.
అట్లనే ఉంది. ఇది కూడా మేము తాత్కాలికంగానే వేసుకున్నాం అన్నట్టు షెడ్.
హుహు. ఆ!
ఇక్కడ మీరు చూసినట్టయితే కర్రలతో వేసుకున్నాం మేము, మాకు ఖర్చు ఎక్కువ రాలేదు, జస్ట్ 35,000 30,000 తక్కువ ఖర్చులో వేసుకున్నాం.
కర్రలతోటి. ఏసుకోరు. ఆహా! 35,000 అయినాది షెడ్డుకు.
35,000 అయింది షెడ్కి, పెద్ద ఖర్చు ఏం కాలేదు మాకు.
ఆహా! ఇప్పుడు మీరేసి తెచ్చుకోవాలనుకుర్రు కదా! తెచ్చుకోవాలన్నప్పుడు గడ్డి ఏమేమి పెట్టుకుర్రు?
గడ్డి పొట్టే ఇంతకుముందు మేము ఆవులకు సూపర్ నేపియర్ ఉంచినాము.
హ్మ్.
సూపర్ నేపియర్తో పాటు మనకు జొన్న సొప్ప ఉండే, జొన్న సొప్పను సూపర్ నేపియర్ ఆవుల కోసం బర్రెల కోసం తెచ్చిపెట్టుకున్నాం మేము, అప్పుడు తెచ్చిపెట్టుకున్నాం.
హ్మ్. అప్పుడు. హ్మ్.
అదనంగా ఈ పొడేళ్ళను తెస్తే ఏం చేయాలన్న ఆలోచనతో తెచ్చినాం. పొడేళ్ళను తెచ్చిన తర్వాత మేము ఏం చేసామంటే ఎర్జిలోషన్ ఒక 5 గుంటలు ఎర్జిలోషను, పిల్లి వేసరు ఒక ఎకరం చల్లుకోవడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఈ ఎండకు వచ్చేది ఎండాకాలం, మనకు బయటికి వెళ్తే మేత దొరకకపోవచ్చు అన్న ముందు ఆలోచనతోటి ఆల్రెడీ 2 సంవత్సరాల కాలం పోయింది.
హ్మ్.
ఈ వాటర్ సోర్సెస్ కూడా తక్కువ ఉండి కొంచెం ఇబ్బంది అవుతుంది అన్న ఉద్దేశంతో ముందుగానే నేను తెచ్చిన ఒక 20 రోజులకు వేసేసిన.
20 రోజుల తర్వాత పెట్టుకోరు పిల్లి పెసరగాని.
అయితే ఎర్జిలోషన్ ఒక 3-4 నెలల తర్వాత గ్రోతింగ్ వస్తుంది అంట, దానివల్ల మనం ఎర్జిలోషన్ కొంచెం చిన్నగా ఉంది, అది
ఆహా! అంటే ఈ సూపర్ నేపియర్ ఆవులకు బర్రెలకు వేసింది అట్లే ఉంది.
అట్లనే ఉంది.
దాంతోటే దాన్ని తెచ్చిర్రు.
దాన్ని ఏం చేయాలని చెప్పేసి ఫస్ట్ ఇది తింటాయా అన్న ఉద్దేశంతో కట్ చేసేసినాం.
హ్మ్. హ్మ్.
ఓకే రైట్, తింటున్నాయి తింటున్నాయి.
తింటున్నాయి.
తినకపోతే నేను మళ్ళీ ఇంకో 2 ఆవులు తెచ్చుకునేట్టున్నాయి, అది వేస్ట్ చేయలేం కదా.
అవును.
2 ఆవులు తెచ్చుకుంటాను, ఇది తింటున్నాయి.
హ్మ్.
తింటున్నప్పుడు వీటిని డెవలప్ చేసుకుందాం అన్న ఉద్దేశంతో అదే కోసి కట్ చేసి పోయడం జరిగింది.
హ్మ్. తెచ్చుకోవాలన్నప్పుడు ఎక్కడికెళ్ళి తెచ్చుకుర్రు?
ఈ మల్లెపల్లి నుంచి వచ్చినామండి.
మల్లెపల్లి. ఈ ఏం గొర్రె పిల్లలు అంటారు దీనిని?
ఇందులో మాచర్ల ఉంది, అన్ని మన మన దగ్గర లోకల్ మేడ్ అన్నీ ఉన్నాయి.
హ్మ్. దగ్గర అన్ని కలిపి ఉన్నాయా? ఎంత కోటి పడ్డది?
ఇది జతల లెక్క తెచ్చినాం మేము.
ఎంత జత?
మాకు 15,800 జత తెచ్చినాం.
15,800 ఒక జత తెచ్చారు. ఎన్ని జతాలు తెచ్చారు?
మొత్తం 23 జతలు తెచ్చినాం.
23 జతాలు, 46 పొట్టేల పిల్లలు తెచ్చారు.
3,64,400 రూపాయలు అయింది అప్పుడు.
ఆహా. ఎన్ని నెలల పిల్లలు తెచ్చినప్పుడు?
తెచ్చినప్పుడు జస్ట్ 3 నెలలు 4 నెలల పిల్ల తీసుకొచ్చినాం.
3 నెలలు.
16-17 కిలోల వెయిట్లో ఉంది పిల్ల.
ఆహా.
మామూలు జనరల్గా అక్కడ వెయిటేజ్లాకి ఏం తీసుకోలేదు మేము, కానీ తెచ్చిన తర్వాత చూసుకున్నాం అన్నట్టు.
వీటికి తెచ్చిన తర్వాత.
మనము ఏ చేయాలి కదా, దాన్ని ఎట్లా గ్రోత్ ఎంత వస్తుంది మన దగ్గర, మనం మరి ఇట్లా చేస్తే గ్రోత్ వస్తుందా, ఇంకే విధంగా చేయాలన్న ఉద్దేశంతో తెలవాలని దాన్ని జోక్కున్నాను నేను.
అవును. నీకు వెయిట్ తెలవాలని తెలంగాణ జోక్కురు. ఆహా.
అప్పుడు ఒక 16-17 కిలో యావరేజ్గా ఒక 16-17 కిలోలు వచ్చింది.
తెచ్చినప్పుడు ఏమన్నా మందులు వాడిరా?
తెచ్చిన తర్వాత పీపీఆర్ చేసినాం. పీపీఆర్ అంటే వీటికి మోషన్ పెట్టకుండా, వీటి ఎలాంటిది ప్రాబ్లమ్స్ రాకుండా.
ఏమి ఇచ్చిర్రు పీపీఆర్ అంటే?
పీపీఆర్ అంటే వాళ్ళు ఇస్తారు, హాస్పిటల్లో ఇస్తారు మనం ఇంజక్షన్స్, వ్యాక్సిన్, అది వ్యాక్సిన్ అవి వేసుకోవాలి కంపల్సరీ.
వ్యాక్సిన్.
వాళ్ళు చేసిరో చేయలేదో మనకు తెలియదు. అలాంటప్పుడు మనం బెరాయన్ కాడ తీసుకున్నాం కదా, ఎందుకైనా మంచిదని చెప్పేసి మునుగోడు వెంకన్న డాక్టర్ దగ్గర పోయి తీసుకొచ్చేసి పీపీఆర్ చేసేసుకున్నాను నేనే.
అవును.
మనకు జర అవగాహన ఉంది, మా నాన్న కాలం నుంచి మాకు గొర్రెలు ఉన్నాయి కాబట్టి మాకు ఒక 200-300 గొర్రెలు ఉండే.
అప్పటికెళ్ళినా అప్పుడు
గొర్రెల కాడ కూడా నేను పోయేది నాకు తెలుసు, దాని మీద అవగాహన ఉంది, కాసినాం, మాకు అవగాహన ఉంది.
మెరుగిన గొర్రె కాసిరు ఎంత ముందుకు?
ఆ ఉద్దేశంతో ఏం చేసానంటే నేనే తెచ్చి నేనే వేసేసుకున్నా, పీపీఆర్ వేసేసుకొని. ఒకసారి నటల మందు ఆపినాము, ఒకసారి వచ్చేసి మన liver tonic, Liver clean అవ్వడం కోసం, జన ఎనర్జెటిక్గా ఉండడానికి, లివర్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ క్లియర్ అవుతానికి తాపినాం.
liver tonic. ఆహా. ఆహా. ఇప్పుడు ఒక సూపర్ నేపియర్ ఒకటే కోసేస్తారా?
సూపర్ నేపియరు, జొన్నగడ్డి, సూపర్ నేపియరు, జొన్నగడ్డి, ఎర్జిలోషన్, పిల్లి పెసర మాకున్నది ప్రజెంట్. ఇదే ఈ సూపర్ నేపియరే కట్ చేసేస్తాము. సూపర్ నేపియర్ వచ్చేసి ఒక అర్ధ ఎకరం పెట్టినాము, ఒక 5 గుంటలు జొన్నగడ్డి పెట్టిన. ఈ రెండు కట్ చేసి మాకు కట్టర్ ఉంది. ఈ కట్టర్లో అప్పుడు మేము పాడి పరిశ్రమ పెట్టుకున్నప్పుడు ఆ ఆవుల కోసం తెచ్చిన కట్టరే ఉంది, అదే కట్టర్లో కట్ చేసి పోసుకుంటాం.
ఆహా. ఇప్పుడు అర్ధ ఎకరాలు నా సూపర్ నేపియర్ సరిపోతుందా మరి దీంట్లో?
ఈ సరిపోతుంది. ఈ కటింగ్ చేసి వాటర్ పెడితే మళ్ళీ ఇటు సైడ్ నుంచి వస్తూనే ఉంటుంది అన్నట్టు. మినుములు వేసిన తర్వాత పొట్టు ఉంటుంది కదా, అది కంది పొట్టు, అట్లాంటి దీంట్లో తెచ్చి ఇదే ఈ వీటిలల్లా పోసేసుకుంటాం.
కందిపొట్టు ఇక్కడ తెచ్చి పోస్తారు. ఇప్పుడు పిల్లి పిసర రెజల్యూషన్ కింద అక్కడే మేపుతారా?
అది అవుట్ గ్రేసింగ్లో మేపుతాం. అది ఉదయం 2 గంటలు, సాయంత్రం ఒక 2 గంటలు మేపుతాం.
రోజు ఎంత టైం మేపుతారు? ఉదయం 2 గంటలు, సాయంత్రం ఒక 2 గంటలు మేపుతారు.
4 గంటలు అయితే పక్కా బయట తిరగాల్సిందే పిల్ల.
తిరగాల్సిందే. ఇప్పుడు దానా ఇస్తారు కదా, ఏమేమి ఇస్తారు?
దానా వచ్చేసి టీఎంఆర్ దానా ఇస్తున్నామండి, ఇంకా వేరే దానాలు ఏమి ఇయ్యము. టీఎంఆర్ దానా ఒకటి ఇస్తాము.
ఒక్కొక్క దానికి ఎంత ఇస్తారు?
46 గొర్రెలకు వచ్చేసి 20 kg ఇస్తాం.
డే 20 కేజీ ఇస్తాం.
6 గొర్రెలకి ప్రతిరోజు 20 కేజీ ఇస్తారా? ఇప్పుడు 3 నెలలు అవుతుంది అంటారు కదా, ఎంత ఇచ్చిర్రు దానా మొత్తం?
అవునండి. యావరేజ్ చేసుకుంటే 20 కేజీ ఇప్పటి వరకు మేము ఒక 15 15 30 బస్తాలు, 40 కేజీ బ్యాగ్ ఉంటుంది, 30 బస్తాలు అయితే ఇచ్చేసినాం.
30 బస్తాల వాడిరు. ఆహా, 40 కేజీ బస్తాలు 30 బస్తాలు వాడిరు దానా.
అంతే అంతే.
ఎంత అయింది ఖర్చు ఒక్కో దానికి? ఎంత ఉంటుంది బస్తాకు?
అది 20 రూపీస్ కేజీ ఫర్
20 రూపీస్ కేజీ
ఒక పిల్ల ఒక కంటికి ఒక 1000 రూపాయలు ఖర్చు వస్తుందండి 3 నెలల పేరు మీద.
దానకు. 3 నెలల పేరు మీద ఒక 1000 రూపాయల ఖర్చు వస్తుంది దానకు.
దానికి 1000 రూపాయలు ఖర్చు వస్తుంది.
ఇప్పుడు ఎన్ని నెలల పిల్లలు అయినాయి?
ఇప్పుడు అక్కడ 3 నెలలు, ఇక్కడ 6 నెలల పిల్లలు అయిపోయింది.
అంటే మీరు తెచ్చినాక 3 నెలల పిల్లల?
3 నెలలు మన 18th, రేపు 18th వస్తే 3 నెలలు.
3 నెలలు అయ్యింది. ఇప్పుడు ఎంత వెయిట్ ఎంత వచ్చినాయి?
34 కేజీ వచ్చింది.
34 కేజీ. ఇప్పుడు అమ్ముతురా?
మొన్న ఒక 4 అమ్మినాము. 400 కేజీ లెక్క అమ్మినాము.
400 కేజీ లెక్కన అమ్మిరు. ఇప్పుడు అన్నీ అమ్ముడు పెట్టిరా?
అమ్ముతాము. ఎవరన్నా వస్తే ఇప్పుడు తీసేయడానికి రెడీగా ఉన్నాం అన్నట్టు.
అన్ని అమ్ముడు పెట్టారు. అంటే ఇంత ఉన్నప్పుడే అమ్మేయాలా, ఇంకా పెద్దగా కావాలని ఏమన్నా?
కావచ్చు, ఇంకా కూడా పెద్దగా కావచ్చు. పెద్దగా కావాలని కొంతమంది చూస్తారు, మిడిల్ స్టేజ్లో ఉండాలని.
మీరు ఎట్లా అనుకుంటారు?
మేము ఈ స్టేజ్ నుంచి అమ్మే స్టేజ్ ఇది, మీట్కి రెడీ అయిపోయింది కనుక దీన్ని అమ్మొచ్చు ఇప్పుడు.
అమ్మే స్టేజే. ఆహా. ఇప్పుడు ఇక్కడ కేసింగ్ పైప్ ఇది కోసి పెట్టిరు కదా, ఎట్లా చేసిర్రు మేత మేయడానికి?
ఈ అవునండి, ఈ 10 ఇంచ్ కేసింగ్ పైపు ఒక 10 ఫీట్లు మా దగ్గర మిగిలిండే, దీన్ని మధ్యలో కట్ చేసాము.
ఆ, ఆ,
మధ్యలో కట్ చేసేసి దీనికి ఒక చిన్న సీక్ తీసుకొని హోల్ పెట్టేసి ఈ జేవైర్ తీసుకున్నామండి.
ఉమ్, ఉమ్, ఆ,
జేవైర్ తోటి ఈ ఇక్కడ ఒకటి ఇక్కడ ఒక టాకా వేసేసి పైకి ఎలాడదీసేసినాము.
ఆహా,
అంతవరకు ఇక ఇది సెట్ అయిపోయింది.
ఆ,
పిల్లలకు ఎంతవరకు ఏ హైట్లోనైతే వాటికి అవైలబిలిటీ ఉంటుందో దాని ప్రకారం కట్టేసుకుంటే సరిపోతుంది.
ఆ,
ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి రెండు కట్టుకున్నాము.
ఆ,
చిన్న ఇరిగిపోయిన పైపులు ఉంటే బయట అక్కడ పెట్టేసుకున్నాము.
ఆ. అంటే
అక్కడ ఇక్కడ 3 దిక్కులు తింటాయి పిల్లలు.
అంటే దీని నిండా పోస్తారా పోసినప్పుడు?
నిండా పోసుకుంటామండి,
ఆహా.
దీని నిండా పోస్తాము.
రోజుకి ఎన్నిసార్లు పోస్తారు ఇట్లా గడ్డి?
3 సార్లు పోస్తామండి, 3 సార్లు.
3 సార్లు. గొర్రె పిల్లలు అన్నీ ఒకటేసారి తెచ్చిన అంటారు కదా, అన్ని బతికినాయా మంచిగా?
అన్నీ ఉన్నాయండి.
ఉమ్.
మోటాలిటీ మా దగ్గర ఏం లేదు, ఎందుకంటే మాకు కొంచెం అవగాహన ఉంది కాబట్టి చూసుకుంటాం మేము.
ఉహుం. ఉహుం.
ఏది ఏమన్నా తుమ్మినా తగ్గినా ఇమ్మీడియట్లీ చూసుకొని ఎమ్మటే చేసుకుంటాం.
ఉమ్. ఉహుం. ఇప్పుడు ఒక 4 అమ్మిరు అంటారు కదా, తెచ్చిన దానికి ఎంత అమ్మిరు? ఎక్కువ ఎంత వచ్చింది?
ఇప్పుడు మేము 2 జతలు అమ్మినామండి. 2 జతల మీద ఒక జతకు 8,000 రూపాయలు, 8,000 నుంచి 9,000 మిగిలింది మాకు జత పేరు మీద.
ఒక జత పేరు మీద. ఇప్పుడు మొత్తం అమ్మితే ఇప్పుడు 3,65,000 పెట్టింది,
3,65,000, 3,64,000 పెట్టినాము.
64,000,
మాకు ఎంత లేదని ఇప్పుడు అమ్మితే 6 లక్షలు అయితే పోతుంది.
6 లక్షలు పోతుంది. ఇప్పుడు ఎంత మిగులుతుంది మీకు?
మినిమం 2-2.5 లక్షలు అయితే కంపల్సరీ మిగిలాలి, 2.5 లక్షలు మిగిలాలి.
3 నెలల్లో మీకు 2-2.5 లక్షలు మిగులుతుంది. ఉమ్.
అయితే మేమేమనుకుంటున్నామంటే బక్రీద్ దాకా ఇంకా పోయే కాడికి పోతాయి, పోతా ఉంటే మేము తెస్తూనే ఉంటాం.
ఉమ్.
ఇంకా పిల్లల్ని ఆపేది లేదు. ఇక మా దగ్గర ఇక స్టాపింగ్ అనేది ఉండొద్దు. ఎవరు ఎనీ టైం ఎవరు వచ్చినా నా దగ్గర పిల్లలు దొరకాలి అన్న ఉద్దేశంతో
కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నా.
కంటిన్యూ చేద్దామని చెప్పేసి
అంటే ఇప్పుడు తెద్దామన్న ఆలోచన ఇది ఉండగానే
తెస్తాం. ఇప్పుడు అంటే సేలింగ్ అవుతుండాలి, సేలింగ్ అవుతా ఉంటే తెచ్చుకుంటాం మేము ఇక అట్లా అంతే.
షేలింగ్ అయితే తెస్తామన్న. ఆహా, 3,64,000 పెట్టి పిల్లలు తెచ్చిర్రు. ఇప్పుడు మీరు ఇప్పుడు అమ్ముకున్నా కానీ ఒక 2, 2.5 వరకు మిగులుతాయి.
ఇప్పుడు అమ్మినా కానీ ఒక 2, 2.5 అయితే మిగులుతాయండి.
అసలు మిగులుతాయి. ఎట్లుంది అంటారు గొర్రె పొడేలు సాధడం వల్ల?
చాలా అద్భుతం అండి. ఇక మాకు వాటితో కంపేర్ చేసుకుంటే మాత్రం 100% బెటర్ బిజినెస్ ఇది.
అంటే ఆవులు బర్రెల కన్నా గొర్రె పొడేలే బాగున్నట్టు.
చాలా బెటర్, చాలా బెటర్. కాకపోతే ఇన్కమ్ నెల నెల ఇన్కమ్ ఉండకపోవచ్చు, కానీ ఒకసారి మాత్రం డబ్బులు వస్తాయి.
ఒకసారి మాత్రం మంచిగా వస్తాయి.
వస్తాయి,
ఇవి మన రైతులు చేసుకోవాలంటే ఎట్లుంది గొర్రె పొడేలు?
చేసుకోవచ్చు, 100% చేసుకోవచ్చు. కానీ నా సజెషన్ ఏంటంటే ఎవరి మీద ఆధారపడకుండా ఇంటి వాళ్ళు చేసుకునేంత మందమే ఉండాలి. ఇంటి వాళ్ళు చేసుకుంటేనే అది ఒక ఉపయోగానికి వస్తుంది. ఒక నమ్మకం చేసుకునేది బిజినెస్, ఏ బిజినెస్ కూడా చేయకూడదు,
ఆహా, రెండు రోజులు చేసుకుంటే మంచిగానే ఉంటుంది తెచ్చి అనుకుంటారు.
మంచిగానే ఉంటుంది. అది కూడా శ్రద్ధతో చేసుకొని కాపాడుకున్నట్టయితే ఒక 10 రూపాయలు మిగులుతాయి.
ఆహా.
లేదు అంటే మాత్రము, లేదంటే కొంచెం ఇబ్బంది అవుతుంది అన్నట్టు. ఈ మోటాలిటీలు జరుగుతుంటాయి.
ఆహా.
ఇప్పుడు 8,000 పెట్టి ఒక పిల్లని తెచ్చినాము, 8,000 ఒక 2 పిల్లలు పోయినాయి అనుకో, 16,000 పోయినట్టేనా, అక్కడ లాసే కదా.
అవును, లాసే. తెచ్చిన కానీ మంచిగా చూసుకోవాలి.
దాన్ని ప్రతి చిన్న కడుక్కోవాలి, చేసుకోవాలి. అటు స్నానాలు చెప్పాను, రోజు కడగమండి, నెలకు 2 నెలలకు ఒకసారి స్నానాలు చేయించుకోవాలి, గోమారు మందులు కొట్టుకోవాలి, చూసుకోవాలి అన్నట్టు.
కడుగుతారా రోజు?
ఈగలు దోమలు ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఇవన్నీ చూసుకోవాలి మనం.
ఇప్పుడు మన వీడియో చూసి ఎవరైనా చేసుకోవాలని మీకు ఫోన్ చేస్తే చెప్తారా?
మేము రెస్పాండ్ చెప్తామండి, 100% చెప్తాం వాళ్ళకి, ఇవ్వచ్చు, సలహా ఇవ్వచ్చు.
సలహా మీ నెంబర్ ఇవ్వచ్చు.
ఈ బిజినెస్ ఎట్లా అంటే ఇంటి వాళ్ళు చేసుకుంటే బాగుంటుంది. ఎవరి మీద ఆధారపడి చేసుకోకుండా మనం చేసుకున్నట్టయితే ఏది ఏం జరిగినా మనకు తెలుస్తుంది. సజెషన్ ఏంటంటే ఇంటి వాళ్ళు చేసుకోవడం అనేది ఉత్తమమైన పని. ఎవరి మీద ఆధారపడి బతకకుండా ఇది చేసుకుంటే మనం బయటికి వెళ్ళి ఎన్నో జీతాలు చేసుకుని ఎక్కడో కష్టపడకుండా <clears throat> అద్భుతమైన బిజినెస్ చేసుకోవచ్చండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
మన రైతు దోటి శ్రీనివాస్ గారు పొడేలు పెంచుకోవడం బాగుందని చెప్తున్నారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you sir.
Thank you అండి.